పింఛన్ రావట్లేదా? ఎంత వయసు? ఆధార్ కార్డులు ఎంత ఉన్నాయి?
అరవై రెండు సంవత్సరాలు ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు చూపించుకోని పది
సంవత్సరాల నుంచి పెన్షన్ ఆఫీసర్ ఎందుకు వస్తున్నా?
ఏళ్ళు వెళ్ళిపోయింది. ఈ ఐదేళ్ళు, ఈ ఐదేళ్ళు మళ్ళీ ఇది ఇదే అయ్యాంలోకి వచ్చాం.
వస్తుంది, ఇప్పుడు వస్తుంది. అరవై ఒకటి వచ్చింది కాబట్టి కొత్త ఇన్నమ్మా కొత్త పెన్షన్లు వస్తాయి. దీంట్లో సచివాలయం ఎక్కించారా? అట్లా ఇలా ఎవరున్నారు? అడ్మిన్ ఎవరు
అప్లై చేస్తాను.
చేశారా? చేయాలా?
చేశాను సార్, ఆల్రెడీ చేశాను.
చూసుకోండి.
మళ్ళీ కావాలంటే మళ్ళీ సెకండ్
ఇదేం సొంత స్థలమేనా? మరి ఇల్లు కట్టుకోవచ్చు కదా.
డబ్బు లేక ఊరుకుంటున్నాను, వెళ్ళలేడు పనిలోకి.
ఇది ఇటున్నాయా పట్టాలు ఉన్నాయి?
పట్టాలు లేవండి. మళ్ళీ రోడ్డు ఏదో వెరిఫికేషన్ అంటున్నారు.
స్థలాలు ఇవ్వలేదండి. మనం ఇచ్చినప్పుడు కట్టేసాం.
ఇది రాశారు కదా,
రాసామండి, లైన్లో ఉంది.
వస్తుందిలే పెన్షన్. ఏమ్మా పెన్షన్ వస్తుందా?
నీళ్ళు పొద్దున్న వదులుతున్నాగా, అంతకుముందు అసలు వదిలేవాళ్ళు కాదు.
మా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
ఏం లేవండి.
అట్లాగే వచ్చినాయా పెన్షన్? చూసుకోండి, నోట్ చేసుకోండి. అట్లాగే ఎట్లా ఉంది ప్రభుత్వం? బాగుందా? పెన్షన్ వస్తుందా? ఆయనకు వస్తుందా? అట్లాగే. పిల్లలు ఏం చదువుతున్నారు? బీటెక్ చదువుతున్నారా? ఫీజు రింబర్స్మెంట్ అయ్యి వస్తుందా? బాగుంది. మిగతా బాగుంది కదా?
లైట్లు వేసాం,
ఆశీర్వదించండి మళ్ళీ. అట్లాగే
నీళ్ళు కూడా
మంచినీళ్ళ ఇంటింటికి వేద్దాం, మాది వస్తాయి కనెక్షన్లు. ఏం నీ పేరు?
పేటర్ గారు మనవరాలండి.
మనోరాలా? గుండె చూసి భయపడుతున్నావా? చేద్దాంలేమ్మా. ఏ బాగున్నారా? బాగుందమ్మా. ఎట్లా ఉంది మన ప్రభుత్వం? బాగుందా? అట్లా మా ట్రైన్లో కూడా కడదాము.
అదొకటే ట్రబుల్ అండి.
అట్లాగే
అసలు చెరువులాగా ఉంటుంది.
చేద్దామ్మా. అట్లాగే. ప్రభుత్వం బాగుందా? అన్ని పథకాలన్నీ కూడా మన ఇస్తున్నాం.
అంతకుముందు బాగా ఇబ్బంది పడేవాళ్ళండి వాటర్, ఇప్పుడు బాగానే పొద్దున్నే వదిలేసి కొత్త పైప్ లైన్ వేసినాక.
ఇంకేంటి, ఎలా ఉంది సార్? ఎన్ని ఎకరాలు ఉంది?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు. డబ్బులు వస్తాయి, ఇరవై వేలు పడతాయి. ఇరవై వేలు సంవత్సరానికి పడే దాంట్లో ముందు ఏడు వేలు పడతాయి. ఎట్లా ఉంది వ్యవసాయం?
మంచిగా ఉంది సార్.
పిల్లలు జాబ్ లేనండి.
పిల్లలు జాబ్లు ఏం చదువుకున్నారమ్మా?
ప్రైవేట్ జాబ్లు సార్.
మన గవర్నమెంట్ ఇరవై ఐదు లక్షలు అనుకుంటున్నాం, ఇరవై లక్షల ఉద్యోగాలు అందులో వస్తాయి. మన ప్రభుత్వం
పరిపాలన బాగుంది సార్. డ్రైనేజీ వ్యవస్థ బాగా జరుగుతుంది,
అది నోట్ చేసుకున్నాం. ఇదిగో రాసుకో, మొత్తం ఊరంతా డ్రైన్లు రాసుకోండి. ఇచ్చినాక అందరికి వాటర్ రాదు కదా, ఎక్కువ పంపులు అయిపోతే వాటర్ పెంచినాక పంపులు ఇది
మాకు వాటర్ వెళ్ళే కొంచెం
లోపలికి వేసుకుంటాం అని అడుగుతున్నాను.
కాలువలోకి వెళ్ళిపోతున్నాం.
డ్రైనేజా మీరు అనేది?
డ్రైనేజ్ కాదు, పంపే.
పంపే. ఇప్పుడు
సరేలేండి.
ఓకే సార్, అదే అర్థమైంది.
నేను అర్థమైంది నేను చెప్పింది.
ఇంటింటికి డ్రైనేజ్ వ్యవస్థ
ఇప్పుడు యాభై పంపులు ఉన్నదానికి వంద పంపులు కనెక్షన్ ఇచ్చాను అనుకోమ్మా, అదే నీళ్ళు ఎవరికి రావు.
పైప్ లైన్ ఎక్కువ ఉండాలి.
నేను అది చూసి చేద్దాం.
పరిపాలన అంతా బాగుంది సార్.
బాగుందమ్మా.
ఓకే.
పిల్లలు ఎంతమంది
నాకు వచ్చేసి ఇద్దరు.
ఏం చదువుతున్నారు?
అమ్మఒడి రాదు సార్ నాకు.
ఎందుకని?
అంటే అన్నదాత వస్తుంది, పొలం ఉంది.
అన్నదాత పొలం ఉందా?
అవును సార్.
వస్తుందా?
అయినా పర్లేదు సార్, ప్రభుత్వం బాగుంది, మాకు అభివృద్ధి కావాలి మెయిన్.
అట్లాగే అమ్మా, అట్లాగే అమ్మా, thank you. చేద్దాం ఈ డ్రైన్లు ఇవన్నీ చేద్దాం, పంపులు కూడా వస్తాయి, కొద్దిగా టైం తీసుకుని ఇద్దాం. కూర్చో కూర్చో.
పచ్చిపోతాం. పేరు పామర్తి వెంకటేశ్వరమ్మ.
రామ thank చేస్తాం.
మా ఆయన తెలుగుదేశంలో ఉండు, మీ నాన్నగారు ఇంకా తెలుగుదేశంలో నిలబడ్డాడు సార్.
పేరేంటి?
పామర్తి శ్రీరామూర్తి.
పామర్తి శ్రీరామూర్తి.
ఏమో పచ్చిపోతాం వస్తుందండి.
పెన్షన్ వస్తున్నప్పుడు ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి.
ఏం చేస్తారు?
వాళ్ళు ట్రాఫిక్ పనికి వెళ్ళిపోతారు.
పర్లేదా?
ఏమో పర్వాలేదండి, అట్టగే కూలి నాలి చేసుకుంటున్నా, ఏం లేదు.
పిల్లల్ని చదివించమనమ్మా,
పిల్లలు చదువుకుంటున్నారు.
వాళ్ళకి డబ్బులు కూడా వాళ్ళు మన ప్రభుత్వం వేస్తుంది పదిహేను వేలు.
పిల్లడు పెద్ద పిల్లాడు పడలేదమ్మా. పిల్ల చిన్న పై పిల్లాడు, ఆ పిల్లాడు పదో తరగతి అండి బందర్లోను.
ఎంత పెద్ద పెద్ద అబ్బాయి ఏం చదువుతున్నాడు?
పిల్లమ్మ గూడూరులో.
వస్తుంది పిల్లకు పడిందా?
పిల్లకి పడ్డాయి, పిల్లకి పడ్డాయి, పిల్లోడికి పడలేదు. పిల్లాడికి పడలా.
టెన్త్ క్లాస్ చదువుకునే కుర్రోడు పడలా డబ్బులు. పేరేంటమ్మా? తల్లి పేరు?
దాని పేరు విశాలక్ష్మి.
విశాల. ఇంటి పేరు?
విశాలక్ష్మి పామర్తి.
పామర్తి విశాలాక్షి.
విశాలక్ష్మి.
పామర్తి విశాలాక్షి.
అంటే ఇప్పుడు ఇంటర్
వాడు పదో తరగతి పాస్
టెన్త్ అయిపోయిందా?
ఇప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పిల్లలకి లిస్ట్ వస్తుంది
అయ్యాడు.
ఇప్పుడు వస్తుంది
సార్. ఫిఫ్త్ వేస్తానన్నారు అమౌంట్.
అమ్మ, జాయిన్ అయ్యాక వస్తుంది అది,
జాయిన్ అయ్యారు బందర్లో.
ఆ లిస్ట్ వస్తుంది, ఇస్తారు.
మనవరాలకు పడినట్టుంది కదా, ఆమె పడిందండి.
మనవరాలు.
మనరాలు పడిందట, ఇదిగో పట్టుకోమా, ఇస్తారులే అమ్మా.
చూడమ్మా చూడు.
ఏమ్మా బాగున్నారా? ఏమ్మా ఎట్లా ఉంది మన ప్రభుత్వం? డబ్బులు వచ్చినాయి కానీ మన వాళ్ళు వస్తారు, అన్ని వివరాలు ఇవ్వండి, ఏమైనా సమస్యలు ఉన్నా కూడా రాసుకుంటారమ్మా.
వచ్చినాయండి.
అట్లాగే. దా ఇట్రా. స్కూల్కి వెళ్తున్నావా?
అంగనం పెట్టండి.
అంగన్వాడి బడా?
పెడుతున్నారు.
గుడ్డు చెప్పు, గుడ్డు ఇస్తున్నారా? పాలు పాలు కూడా ఇస్తున్నారా? ఏం చెప్తావు? నీకు రైమ్స్ వచ్చా? చెప్పు ఒకటి, ఏది చెప్తా
చిట్టి చిలకమ్మ చెప్పు.
చెప్పు. చిట్టి చిలకమ్మ వచ్చా? చెప్పు గట్టిగా.
నాన్న చెప్పాడు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా?
చెప్తావుగా
చెప్పు.
నాన్న అది ఎత్తుకునేప్పుడు.
అటు చూడండి, అటు చూడండి.
ఇదమ్మా వనకిస్తా.
రియల్ ఎస్టేటా?
అన్నీ వస్తున్నాయి సార్. మాకు డ్రైనేజ్ అండి.
చూసాను ఆయన ఊరంతా డ్రైన్ చేద్దాం. ఏమ్మా పెన్షన్ వస్తుందా?
ఏమ్మా ఎలా ఉంది మన ప్రభుత్వం? పెన్షన్ పిల్లలు ఏం చదువుతున్నారు? పెద్దలు అయ్యారా?
వికలాంగుల పెన్షన్ వస్తుంది.
ఎట్టున్నారు? ఎట్టుంది మన ప్రభుత్వం?
స్పౌజ్ పెన్షన్
పిల్లలకి పదిహేను వేలు ఇస్తున్నాం తెలుసు కదా. పెన్షన్ కూడా పెంచాం, రాగానే వెయ్యి రూపాయలు చేసి
స్పౌజ్ పెన్షన్ వచ్చేసిందండి, ఎమ్మటే ఇచ్చేసి ఒక నెలలో. మా బాబాయ్ ఇదైతే మళ్ళీ ఎమ్మటే వికలాంగుల పెన్షన్.
కొత్త పెన్షన్ కూడా. గ్యాస్ బండ్లు డబ్బులు పడుతున్నాయా? గ్యాస్ బండ్లు
అదే బాబాయ్ ఉంది కానీ వదలలేదు, ఇంకా వదిలినాక అడుగుదాం, వదలను పాపం.
కొత్త పెన్షన్ వచ్చాక పెడతాను. డ్రైనేజీ కడదామని చెప్పారు. మంచి ప్రభుత్వమేనా మంది? చెప్పాలి గట్టిగా.
ఎక్కడ అంతకుముందు నీళ్ళు వచ్చేవి కాదు, ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి శుభ్రంగా.
ఏం మిషన్ కావాలి? ఎంబ్రాయిడింగ్ లేకపోతే మామూలు?
వర్క్ మామూలు మిషన్ సార్, వర్క్ స్పీడ్ అవుతుంది.
ఇది ఒకసారి నోట్ చేసుకోండి.
స్లోగా వెళ్తుంది సార్ వర్క్. ఇది రోజుకి రెండు వందలు మూడు వందలు చాలు, నాలుగు వందలు వస్తుంది.
మీరే కుట్టుకుంటారా?
నేనే పెట్టుకుంటాను.
మోటార్ బిగించలేదా?
మోటార్ బిగించాను సార్, బిగించినా స్పీడ్ అవ్వదు సార్, అది టై లోడ్ లాగదు.
కటింగ్ అంతా మీరే చేసుకుంటారా?
నేనే చేస్తున్నాను.
ఏమేమి కుడతారు అన్నీనా?
మా బ్లౌజ్ లేడీస్ వర్క్ అంతా చేస్తున్నాను.
ఇట్లాగే
ఇళ్ల స్థలాలు లేవు సార్ మాకు. వైఎస్ఆర్ పార్టీలో మాకు ఇవ్వలేదు సార్.
ఇక నోట్ చేసుకోమన్నా.
కొత్త ట్యాప్ కనెక్షన్.
నమస్తే అమ్మా, బాగున్నారా?
మేము ఎన్ని సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉంటున్నాం సార్. ఫారం బాగుంటుంది. మీకు ఏమన్నా అవకాశం పట్టాలు వచ్చే ఏమన్నా అవకాశం ఉంటే చేస్తారు.
ఇప్పుడు ఇంటికి ఏటికి లేవా బట్టలు?
ఏమి లేవు సార్,
బారే ఉన్నాయి సార్. అందరం మేము అందరం దీంట్లోనే ఉన్నాము.
అమ్మా ఎలా ఉంది పథకాలన్నీ వస్తున్నాయా? ఏం చదువుతున్నారు పిల్లలు?
అన్ని ఇద్దరు, ఒక ఆయన ఇంటర్ అండి, ఒక ఆయన తొమ్మిది సార్.
డబ్బులు పడినాయా? ఇద్దరికి పడినాయా?
గ్యాస్ డబ్బులు కూడా పడి
మన ప్రభుత్వం మంచి మంచి ప్రభుత్వమేనా?
బాగుంది సార్. మంచిగా
చెప్పండి అందరికి.
మంచి ప్రభుత్వం.
పెన్షన్ వస్తుందా? ఎవరు పెంచింది పెన్షన్? మన ప్రభుత్వం.
మీరేనండి, మీరే.
సరే, జాగ్రత్త అమ్మా. వచ్చా? ఏం చదువుతున్నారు పిల్లలు?
ఎల్కేజీ అండి, ఎల్కేజీ చదువు.
బాబు గారు కూడా డబ్బులు పంపిస్తారు లోకేష్ గారు, తెలుసా అది? ఎంత ఇస్తారు? ఎంతమంది ఉన్నా ఇస్తారు? ఇద్దరితో ఆపేస్తారా ఇంకా?
వాళ్ళందరికీ ఉండి తల ఒకటి పట్టుకోండి.
ఎంతమంది పిల్లలు ఉన్నారు? ఎట్లా ఉంది మన ప్రభుత్వం? పనియా?
ఇద్దరు ఉన్నారు, ఇద్దరికి పని.
ఇంకా ఎంతమంది పిల్లలు ఉండవచ్చు?
ముగ్గురు ఉన్న వాళ్ళు కూడా పడి, నలుగురు ఉన్న వాళ్ళు కూడా పడి ఉన్నారు.
ముగ్గురు ఉన్న వాళ్ళు ఉన్నారు ఉన్నారా? ముగ్గురు నలుగురు మన ఊళ్ళో తక్కువ నలుగురు పిల్లలు ఎంతమంది ఉన్నా ఇస్తారు కాబట్టి ఇబ్బంది లేదు.
బాగానే ఉంది.
గ్యాస్ బండలు వస్తున్నాయి.
రెండు ట్రిప్పులు పడిపోయాయి డబ్బులు. ప్రభుత్వం వచ్చినాకే, మన ప్రభుత్వం వచ్చినాకే బాగుందండి.
అవునా?
ఆ ప్రభుత్వం అంతే, మనల్ని అసలు పట్టించుకోలేదు ఎవరు కూడా.
ఈ గ్రామ సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా?
ఏమన్నా ఉంటే మేము కంప్లైంట్ ఇస్తాం సార్.
చెప్పండి, ఏదున్నా చెప్పండి, చేసుకోండి.
ఆ, మర్చిపోయా.
వాటర్
సార్ మాకు డ్రైనేజ్ ఒకటి రోడ్డు మీదకి వచ్చాక నేను గొడవలు అవుతున్నాయి నీళ్లు.
ఇప్పుడు ఎన్ఆర్జిఎస్ లో మనం పెట్టుకోవచ్చు ఉపాధి హామీ పథకంలో.
ఈ రోడ్డు సైడ్ లో అట్లా పైనుంచి వచ్చే నీళ్ళు ఇట్లా వస్తుంటే రోడ్డు సైడ్ లో గొడవ పడుతున్నారు.
అంటే మీరు ఇంటి పక్కన డ్రైన్ కడతారు, మీరు కూడా అందరూ ఒకరు ఒకరు సహకరించుకుని చేయండి. చేద్దాం.
అంటే పైనుంచి వస్తాయి కానీ.
అమ్మా, ఏమ్మా బాగున్నారా? ఎట్టుంది మన ప్రభుత్వం?
బాగుందండి, చాలా అభివృద్ధిలో బాగుంది. మరి ముగ్గురు ఆడపిల్లలండి. మా ఆయన ఒక పాప సెవెంత్ క్లాసు, ఒక పాప ఫస్ట్ క్లాసు, ఒక పాప మామూలుగా అంగన్వాడికి వెళ్తుంది.
ఏం చదువుకుంటున్నారు పిల్లలు? ఇద్దరికి డబ్బులు పడినాయా?
ఆహా, ఇద్దరే పడలేదండి, ఒకరికే పడింది.
ఇంగ్లీష్
ఫస్ట్ క్లాస్ అంటే మొన్నే జాయిన్ అయింది పాప.
మొన్న జాయిన్ అయిందా?
అంటే ఇదే ఫస్ట్ జాయిన్ అవడం.
సార్ ఏమ్మా పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఎవరు పెంచారు పెన్షన్? చంద్రబాబు గారు. బాగుందా మన ప్రభుత్వం?
ఆ బాగుందండి.
సమస్యలు ఏమైనా ఉన్నాయమ్మా?
అదేనండి, మా ఆయన కొద్దిగా జీవనోపాధి. ముగ్గురు ఆడపిల్లలండి.
అలాగే గుట్కమ్మని అడుగు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి సంవత్సరం పరిపాలన పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మనందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల క్రితం గత సంవత్సరం క్రితం ఐదు సంవత్సరాలు ఒక దురదృష్టకరమైనటువంటి పరిపాలన ఈ రాష్ట్రంలో సాగింది. విధ్వంసంతో రాష్ట్రాన్ని మొత్తం కూడా సర్వనాశనం చేశారు. ఎవరన్నా సమస్య ఉందని ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు చేశారు. సమస్య చెప్పుకోవడానికి అధికారులు వచ్చేవాళ్ళు కాదు, ప్రజాప్రతినిధులు అందుబాటులో ఉండేవాళ్ళు కాదు. ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో మరి సంవత్సరం క్రితం వరకు ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా కూడా ప్రభుత్వం వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచాం. అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు ఏదైతే హామీ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో మూడు గ్యాస్ సిలిండర్లు అందించాం. అలాగే ప్రతి బిడ్డకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దాదాపు అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఈరోజు పదిహేను వేల రూపాయలు చొప్పున అందించడం. అట్లాగే మరి ఈరోజు అన్నదాత సుఖీభవ కింద కూడా అందించడానికి శ్రీకారం చుట్టుపోతా ఉన్నాం. రేపు ఆగస్టు పదిహేను నుంచి బస్సులు అందించే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. అలాగే రోడ్లన్నీ కూడా ఇవాళ సీసీ రోడ్లు, గ్రామాల్లో సీసీ రోడ్లు పల్లె పండుగ కింద వేసుకోవడం కానీ, అలాగే గుంటలు పడిపోయినటువంటి రోడ్లు మొత్తాన్ని కూడా గుంటలు లేనటువంటి రోడ్లుగా చేయటం కానీ, హౌసింగ్ మళ్ళీ తిరిగి స్టార్ట్ చేయించాం.
ఇవాళ అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో మరి తొలి అడుగు ఫస్ట్ ఇయర్కి పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో అందరూ ప్రతి ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళకు పథకాలను వివరిస్తూ వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈరోజు సుల్తానగరంలో ప్రారంభించుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా చాలా వాళ్ళ కళ్ళలో ఆనందం కనపడుతోంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మోడీ గారి సపోర్ట్ కానీ ఇవన్నీ కూడా ముందుకెళ్తా ఉన్నాం. ఇవాళ వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా మా పిల్లలకు డబ్బులు పడినాయి అని చెప్తా ఉన్నారు, పెన్షన్లు వచ్చినాయి అంటున్నారు. అక్కడక్కడ కొద్దిగా డ్రైనేజ్ సమస్య అన్నారు. ఎందుకంటే ఈ రోడ్లు ఈ సంవత్సరం రోడ్లు కంప్లీట్ చేసాం. నెక్స్ట్ ఇయర్కి ఎన్ఆర్జీఎస్లో గ్రామాల్లో ఉన్నటువంటి మొత్తం డ్రైన్లన్నీ కూడా కరెక్ట్ చేసి ఎక్కడ కూడా డ్రైనేజ్ సమస్య లేకుండా చేయడానికి కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. ఇవన్నీ కూడా వివరిస్తూ ప్రజలతో మమేకమవుతూ ఈ నెల రోజుల పాటు, ఈ రోజు నుంచి ఈ నెల ఆఖరి వరకు కూడా, జూలై ఆఖరి వరకు కూడా ప్రతి ఒక్క కుటుంబాన్ని టచ్ చేసుకుంటూ వెళ్తున్నటువంటి మరి ఒక మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మరి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలి, అధికారులు కూడా మమేకం కావాలి, ప్రజలు కూడా ఏదున్నా సరే అడిగి అడిగి చేయించుకోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ నెల రోజులు అందుబాటులో ఉంటాం. ఎవరికి ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా అర్జీ రూపాయలు ఇస్తే తీసుకుంటాం. కొన్ని మేము ఆల్రెడీ మైటీడీపీ యాప్ కూడా ఉంది, యాప్లో కూడా ఎక్కించుకుని ముందుకెళ్తాం జరుగుద్ది. ఈ అవకాశాన్ని అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్పి కోరుతాం.